కుంభరాశి వారు మహాశివరాత్రి రోజున ఈ పనులు చేయకండి. చేస్తే మాత్రం జీవితాంతం కూడా మీకు ఎదురయ్యే సమస్యలు మీరు తట్టుకోలేరు. కుంభరాశి వారు ఎటువంటి పనులు చేయకూడదు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మహాశివరాత్రి రోజున ఎంతో విశేషంగా శివుడిని ఆరాధిస్తారు. అందరూ కూడా సాధారణంగా శివరాత్రి రాత్రి పూట జరుపుకుంటారు. మనం చీకట్లో ఎందుకు జాగరణ ఉండాలి అంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. చీకటిలోనే ఈ ప్రపంచంలోని నిర్మితమవుతుందని అర్థం చేసుకోవాలి. మారుతున్న కాలంలో ఆధునిక శాస్త్రీయ పద్ధతులు కూడా విశ్వంలోని అన్ని వస్తువులు శూన్యం నుండి పుట్టినవే. అలాంటి శూన్యం మనం శివుడిగా భావిస్తాము, పూజిస్తాము, ఆరాధిస్తాము. దీని అర్థం చేసుకోవటం వల్ల మనసు ఆనందం, సంతోషం అనే భావనలో లోనవుతూ ఉంటుంది. అందుకే అదేవిధంగా మహాశివరాత్రి రోజున జాగరణ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇలా జాగరణ చేస్తే ఎంతో మంది కూడా ఎన్నో విధాలైన ఫలితాన్ని పొందుతుంటారు. అదేవిధంగా జాగరణ చేసేటప్పుడు కూడా మనం శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. మహాశివరాత్రి రోజున శివలింగాన్ని అభిషేకిస్తే సకల గ్రహ దోషాలు తొలగిపోతాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చే మహాశివరాత్రి ఎంతో అద్భుతమైనది, విశేషమైనది. అయితే శివాలయాలు ఈ రోజున ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారు. అద్భుతాలు జరుగుతుంటాయి. ఈ రోజు శివయోగంతో పాటు నక్షత్రాలు దగ్గరగా ఉంటాయి. చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శివరాత్రి పర్వదినాన పూర్తి ఆచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించడం వలన భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రి చతుర్దశి తిథి పాల్గొన మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథితో కలిసి వచ్చింది. ఈ రోజు మహాశివరాత్రి ప్రదోష వ్రతం కలిసి రావటంతో శివయ్యని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు పొందుతూ ఉంటారు. సాధారణంగా అందరి దేవుళ్లను పగటి పూట పూజిస్తారు. కానీ శివుణ్ణి మాత్రం పగలు రాత్రితో సంబంధం లేకుండా పాటిస్తారు. మహాశివరాత్రి రోజు శివుడికి పూజ చేయటం ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంటుంది. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని పూజించడం వలన జన్మ జాతకాల్లోని నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అంతమవుతాయి. స్నేహితులతో సంబంధాలు, ఇల్లు, వాహన సౌఖ్యం లభిస్తుంది. గుండె జబ్బులు, కంటి రుగ్మతలు, కుష్టు వ్యాధులు, చర్మ సంబంధిత సమస్యలు, జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కఫం, నిమోనియా సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు. శివుడికి ఇష్టమైన పత్రాలు బిల్వదళాలు. శివలింగం మీద ఒక చెంబు నీళ్లు అంటే మంచినీళ్లు పోసి బిల్వ పత్రాలు ఉంచినా సరే శివయ్య మనసు కరిగిపోతుంది. శివరాత్రి రోజు శివలింగంపై బిల్వ దళాలు ఉంచి పూజలు చేయటం వలన వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. శివుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించడం వలన ఇంట్లోని నెగటివిటీ శక్తులు, ఇబ్బందులు, ఆందోళనలు తొలగిపోతాయి. మందార పువ్వును సమర్పించడం వలన కంటి సమస్యలు, గుండె జబ్బులు దూరం చేస్తుంది. శివలింగానికి ఉమ్మెత్త పువ్వులను సమర్పించడం వలన మాదక ద్రవ్యాల అలవాటు నుంచి బయటపడగలుగుతారు. విషజీవుల వలన కలిగే ప్రమాదాలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున ఎవరైతే జాగరణ చేస్తారో రాత్రంతా నిద్ర లేకుండా మేల్కొని ఉంటూ శివనామస్మరణ జపిస్తూ ఉంటే ఆ శివుని ఆశీస్సులు లభిస్తాయి. పురాణాల ప్రకారం పార్వతీదేవి కోరిన కోరిక మేరకు శివుడు శివరాత్రి స్తోత్రాన్ని చెప్పి శివరాత్రి రోజున ఉపవాసం ఉన్నవారు తనకి ప్రీతి పాత్రులుగా ఉంటారని చెప్పారు. అందుకే శివరాత్రి రోజున జాగరణ చేస్తే వెయ్యి రెట్ల ఫలితం దక్కుతుంది. శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయటం వలన శివుడు పులకించిపోతాడు. ధూపదీపాలతో, పూలతో భోలేనాథుడికి పూజించాలి. ఉపవాసం ఉంటే శివుడికి చాలా ఇష్టం. అలాగే శివరాత్రి రోజున తప్పకుండా కుంభరాశి వారు ఈ వస్తువులు దానం చేయండి. శివరాత్రి రోజున కొన్ని వస్తువులు దానం చేయడం వలన విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఆహార వస్తువులు, వస్త్రాలు దానం చేయటం వలన శివుని ఆశీస్సులు మీకు లభిస్తాయి. శివలింగంపై కొద్దిగా నెయ్యి పోసి పూజ చేయటం వలన శివుడు ప్రసన్నమవుతాడని, మీ జీవితంలోని సమస్యలన్నీ నివారించడానికి నెయ్యి దానం చేయాలి. పేదలకు ఇలా దానం చేయటం వలన ఇంట్లో సమస్యలతో పాటు ప్రతికూల శక్తులు కూడా తొలగిస్తుంది. అదేవిధంగా పాలు, మహాశివరాత్రి సందర్భంగా శివునికి పాలాభిషేకం చేయటం వలన సంతోషము, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. విశ్వాసాల ప్రకారం శివలింగంపై పాలు పోయటం వలన జన్మ కుండలిలో బలహీనమైన స్థానంలో ఉన్న చంద్రుణ్ణి బలోపేతం చేస్తారు. ఇదే భక్తులకి మానసిక ప్రశాంతతని ఇస్తుంది. అలాగే శివరాత్రి రోజు మీరు కనుక నువ్వులను దానం చేసినట్లయితే నైవేద్యంగా సమర్పించిన మీ పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషాలన్నీ తొలగిస్తారు. నిలిచిపోయిన పనులు పూర్తయిపోతాయి. మహాశివరాత్రి నాడు పేదవారికి బట్టలు దానం చేయటం వలన మీ జీవితంలోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఆదాయం పెరుగుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. భక్తులు శివుని అనుగ్రహం కోసం ఎంతగానో తపించిపోతూ ఉంటారు. అలాంటి దానాలు చేయటం వలన శివుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీటితో పాటు పంచదార, చందనం వంటివి కూడా చివరికి సమర్పిస్తూ ఉంటారు, శివుడికి సమర్పిస్తుంటారు. అదేవిధంగా శివాలయంలో శివ దర్శనానికి వెళ్ళినప్పుడు శివనామస్మరణతో ఉండాలి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం భుజించరాదు. అదేవిధంగా ఎక్కువగా చాలా మంది కూడా జాగరణ చేసేటప్పుడు మద్యపానం సేవిస్తుంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు మద్యపానం చేయకూడదు. అలా చేస్తే మీరు ఉపవాస దీక్ష బదులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పుణ్యానికి బదులు పాపం ఎదురవుతుంది. ఉదయాన్నే స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోవాలి. గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలి. ఆ రోజు తీసుకునే ఆహారం కాకుండా, ఉడికించిన ఆహారం కాకుండా పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. అది కూడా సాయంత్రం పూటనే తీసుకోవాలి. ఇతరులతో దైవ సంబంధమైనటువంటి మాటలను ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే చాలా మంచిది. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తుంటే ఆ శివుని అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. అనారోగ్యంతో ఉన్నప్పుడు ఉపవాస దీక్ష చేయకండి. శివుడు ఉపవాస దీక్ష చేసేటప్పుడు మీరు అనారోగ్యంతో ఉంటే ఆయనకు నచ్చదు. కాబట్టి వృద్ధులు, చిన్న పిల్లలు ఎక్కువగా ఉపవాసాలు చేయకపోవటమే మంచిది. సామాన్యంగా మహాశివరాత్రి రోజున ఎవరైతే శివునికి అభిషేకం చేసి ఆ నీటిని నెత్తిని చల్లుకుంటారో వారికి ఉన్న శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే శని దోషాలతో బాధపడుతున్నారో వారికి ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అదేవిధంగా ఈ రోజున ఎక్కువ చాలా మంది కూడా శివుడిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశికి చెందిన వారు ఈ రోజున ఆవుకి కనుక మీరు గోమాతకి ఆకుకూరలు ఏదైనా సరే ఆహారంగా తినిపించినట్లయితే అయితే ఉద్యోగ, వ్యాపార, సంతాన, వివాహ విషయంలో కూడా మీకు వస్తున్న అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు ఏ పని చేసినా కూడా చాలా సక్సెస్ అవుతుంది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, శివరాత్రి రోజున కుంభరాశి వారు ఏ విధమైనటువంటి పనులు చేయకూడదు అనేది మరి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.